అండి, welcome to my channel. ఇదైతే కార్తీక మాసం ముందు రోజు అండి. మా ఇంటి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట, ఫైవ్ డేస్. సో కార్తీక మాసంలో వ్రతం చేయించుకుంటే చాలా మంచిది కదా. ఇక్కడ సరూర్నగర్లో ఉంటుంది టెంపుల్. ఎవరి దగ్గర ఉంటే వచ్చి ఇట్లా వ్రతం చేయించుకోండి, చాలా బాగుంటుంది. కార్తీక పౌర్ణమి రోజు అక్కడ వ్రతాలు చేస్తారన్నమాట. చూసారు కదా, ఊరేగింపు చేస్తారు స్వామివారిని. చాలా బాగా అనిపించింది అసలు. అందరు దీపాలు పట్టుకొని రావడము, ముందు మంచి డ్యాన్స్లు, ఇంకా ఏమంటారు మంగళ వాయిద్యాలు, బాంబులు వేల్చుకుంటూ స్వామివారి ఊరేగింపు అయితే చాలా బాగా జరిగింది. చూసారుగా ఎంత కడగా ఉన్నారో, పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. ఇది సరూర్నగర్లో ఉందండి టెంపుల్. అందరికి ఐడియానే ఉండి ఉంటుంది, సరూర్నగర్లో ఉన్న వాళ్ళకి చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ బ్రహ్మోత్సవ ఇంకా ఊరేగింపు అయిన తర్వాత తీసుకొచ్చి పెట్టారన్నమాట. తర్వాత నేను పిల్లలు మొక్కుకొని బయలుదేరాము ఇంటికి. ఈ ఫైవ్ డేస్ అన్నదానం కూడా ఉంటుంది మధ్యాహ్నం టైంలో. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ నా పూజ అయిపోయింది. తర్వాత అంత రెడీ పెట్టుకున్నాను అన్నమాట. ఇక్కడ తులసికి ఇంకా ఉసిరి చెట్టుకి వివాహం చేస్తారు కదా, అట్లా చేస్తున్నాను అన్నమాట నేను. దానికి కావాల్సిన అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేవలేదు, నేను ఒక్కదాన్నే లేసాను అన్నమాట. మా హస్బెండ్ కూడా లేవలేదు. ఇంకా వాళ్ళు లేస్తే తినిపించడం తాగిపించడం అదే పని ఉంటుందని చెప్పి నేను కూడా ఏం లేపలేదు. నా పూజ అంతా అయిపోయినాక లేపుదామని చూసాను అన్నమాట. చూసారు కదా, ఇట్లా పంచలాగా ఇట్లా కట్టాలి రెండింటికి. అండ్ అమ్మవారికి, అదే తులసి అమ్మవారికి గాజులు, బొట్టు, పసుపు, కుంకుమ, పూలు పెట్టానన్నమాట. తర్వాత ఇది చూసారు కదా, అష్టదళ బిల్వము. ఇది చాలా ఫేమస్ అండి. దీంతో కార్తీక మాసంలో పూజ చేస్తే మాత్రం చాలా మంచిది. చూసారుగా, నేనైతే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ ఇలా చేసుకుంటాను అన్నమాట నేను. పూజ చేస్తున్నంతసేపు అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత టెన్షన్స్ మామూలుగానే ఉంటాయి కదా. ఈ పూజ చేసినప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట మనసు.
చూసారు కదా, ఇట్లా నేను ఉసిరి దీపాలు బియ్యం పిండితో కొన్ని మూడు దీపాలు చేశాను. అండ్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఉంటాయి కదా, అది ఆవు నెయ్యితో కలిపి పెట్టానన్నమాట. ఆవు నెయ్యితోనే పెట్టాలండి దీపాలు, చాలా మంచిది, చాలా పుణ్యం వస్తుంది. ఇంకా నేను ఇక్కడ దీపం పెట్టాక ధూపం వేస్తున్నాను అన్నమాట. మంచి స్మెల్ ఉంటే అమ్మవారికి చాలా నచ్చుతుంది అన్నమాట. తర్వాత అగరబత్తులు పెట్టాను. ఇలానే చేసుకోవాలి. ఇంకా తులసి అమ్మవారి నామాలు అది ఉంటుందన్నమాట బుక్, అది చదువుకుంటూ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆర్ఎల్స్ మీరు యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు, కనిపిస్తాయి మనకి. మంచి వైబ్ వస్తుంది అన్నమాట. ఇట్లా పాటలు వింటూ నామాలు చదువుకుంటూ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాతకి హారతించేసాను అన్నమాట. నేను తీసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ పెట్టి ప్రసాదాలు నైవేద్యంగా ఆల్రెడీ పెట్టేశాను. బనానా, యాపిల్, ఇట్లా ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఇది ఇలానే చేయాలని అట్లా ఏం లేదు, మీకు తోచినట్లు చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. పక్కన నేను కమలం పువ్వు చెట్టు అండి, అది కార్తీక మాసంలో దీనికి కూడా నేను పూజ చేస్తాను. అది కార్తీక మాసంలోనే కాస్తుంది అసలు ఫ్లవర్స్ కూడా. చిన్న కొమ్మ తెచ్చిపెట్టాను, ఎంత మంచిగా అయిందో చూడండి, పెద్దగా అయిపోయింది. ఇక్కడ మా జున్ను లేచి నన్ను వీడియో తీస్తుండన్నమాట. అంతసేపు నేను ఎలానో అలానో తీసుకున్నాను. తర్వాత మా జున్ను వచ్చి నాకు హెల్ప్ చేశాడు. మా హస్బెండ్ కూడా స్నానం చేసేసాడు. ఇంకా మేము టెంపుల్కి బయలుదేరాము. మేము అసలు ఎక్కువ మంది అస్సలు లేరు, ఎందుకంటే మార్నింగ్ టైం కదా. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు పెడితే చాలా మంచిదంట. మా ఇంటి యజమాని మా హస్బెండే కాబట్టి అట్లా పెడితే చాలా మంచిది ఆడవాళ్ళకంటే. వీళ్ళు ప్రతిరోజు చెయ్యరు కదా, మనమే చేస్తాం కదా. సో ఇట్లా ఈరోజు మాత్రం కంపల్సరీ పెట్టిపిస్తాను మా హస్బెండ్తోని. కొబ్బరికాయ కూడా కొట్టిపిస్తాను అన్నమాట. ఇది ధ్వజస్తంభం దగ్గర అన్నమాట. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే, లోపల ఎంత బాగుంటుందో. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే సరూర్నగర్లో ఉన్న వాళ్ళు చెయ్యండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇట్లా నేను చెప్పాను కదా బియ్యం పిండితో చేశానని చెప్పేసి దీపాలు, దాంట్లో మా హస్బెండ్తో పెట్టిపించిన. ఇంటి దగ్గరికి చేశాను, టెంపుల్కి చేశాను. సో నేను ఒకటి, ఆయన రెండు. తర్వాతకి ఇక్కడ చూసారా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెట్టింది, అది వెలిగిపిస్తున్నాను మా హస్బెండ్తోని, ఎందుకంటే ఇంటి దగ్గర నేను పెట్టేశాను అన్నమాట. సో టెంపుల్లో మా ఆయనతో పెట్టిపిస్తున్నాను అన్నమాట.
చాగంటి గారు చెప్పారు కదా హస్బెండ్తోనే పెట్టిపియాలి అని చెప్పేసి, అందుకనే నేను ఆయన ప్రతిసారి ఇద్దరం పెడతాము. మా హస్బెండ్కి కొంచెం కొత్తగా ఉంటుంటుంది, అందుకనే నేను ఇంట్లో ఏం డిస్టర్బ్ చేయను, ఈరోజే పెట్టిపిస్తాను అన్నమాట. తర్వాత బియ్యంతో చేసిన దీపాలలో నేను కూడా కొంచెం పెట్టేస్తున్నాను. ఇక్కడ ఈ టెంపుల్లో ఉసిరి చెట్టు, అష్టదళ బిల్వం చెట్టు, అన్ని చెట్లు, రావి చెట్టు, వేప చెట్టు, ఇట్లా అన్ని చెట్లు ఉంటాయి. అందుకనే నాకు చాలా ఇష్టము. ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేస్తే అన్ని చెట్లు ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా మేము బయలుదేరాము ఇంటికి. ఎందుకంటే పిల్లలు ఇద్దరిని వదిలేసి వచ్చినాం కదా, అందుకోసం అని చెప్పేసి. ఇక్కడ బయట ఆవుకి నేను బనానా పెడుతున్నాను చూడండి, నేను తినిపిస్తున్నాను ఇక్కడ.
నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా.
తర్వాత ఇంటి దగ్గర పూజది ఒకసారి వీడియో తీసాను. నేను వచ్చే వరకు కూడా ఇట్లానే ఉంది. అందుకని పిల్లలు లేచిపోయారు. ఇంకా నేను ఫ్రెష్ చేపించి మళ్ళీ టెంపుల్ తీసుకొచ్చాను.
ఏం పడవదు.
మా మమ్మీని కూడా రమ్మన్నాను. మా తమ్ముడు బర్త్డే ఉంది యాక్చువల్గా, అందుకని రమ్మన్నాను అన్నమాట. కొంచెం మా తమ్ముడితో కూడా దీపం పెట్టియడానికి రమ్మన్నాను.
అక్కడ మొక్కుకోండి ఫస్ట్. పో మొక్కుకో.
చూస్తారు కదా, మా పిల్లలకైతే ఈ టెంపుల్ చాలా అలవాటు. వాళ్ళంతలో వాళ్ళు ఉరుకుతారు, ఎక్కడ ఏ దేవుడు ఉండో అన్నీ తెలుసు.
నిఖిల్ మామ వస్తుండంట, ముగ్గురు కలిపి ఎట్లా పోతాడు.
ఎంత బాగా ఆడుకుంటున్నారో చూడండి. ఈ మధ్య మ్యాచ్ బాక్స్ వెలిగించడం వచ్చింది, అస్సలు వింటలేరు అన్నమాట. తర్వాత ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. మేము ఇక్కడ చూడండి వ్రతాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఇష్టం వచ్చిన వాళ్ళు చేయించుకోవచ్చు అన్నమాట. ఫైవ్ డేస్ ఉంటుంది. తర్వాత అన్నదానం దగ్గర నేను పిల్లలు అన్నం తినేసాము. దేవుడి దగ్గర కొంచెం అన్న తినాలి కదా, అందుకని. తర్వాత ఇట్లా వీళ్ళతో దీపాలు పెట్టించాను వీళ్ళిద్దరితో కూడా. మా మమ్మీ మా మమ్మీ మా తమ్ముడు కూడా పెట్టారన్నమాట. ఇది ఉసిరి చెట్టు, పక్కనే తులసి చెట్టు ఉంది. చూసారు కదా, వీళ్ళిద్దరు లేకపోతే వీళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. దొరకనే దొరుకుతలేరు అసలు బయటికి పోతే, అంతగా తిరుగుతారు. ఇక్కడ చూసే వరకు అక్కడ మాయమైపోతారు అన్నమాట.
ఇది చూడు ఎంత మంచిగా కూర్చుంది నూనెలా. జున్ను మొక్కుకోండి ఇక. మొక్కుకో మొక్కుకో, కింద కూర్చొని మొక్కుకో అక్క అక్కలాగా మొక్కు ఫస్ట్, దండం పెట్టు.
చూసారు కదా, ఇక్కడనైతే వీళ్ళు కూడా దీపాలు పెట్టేసి మొక్కుకున్నారు.
జున్ను
కొన్ని ఫొటోస్ దిగేసి
జున్ను మొక్కుకో నాన్న, దీపాలు మొక్కుకో. అద్వి
ఇంకా మేము బయటకు వచ్చామన్నమాట.
నువ్వు మొక్కుకో జున్ను. మీరు మొక్కులు.
మా పిల్లలకైతే ఇట్లాంటి ఎనిమల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎనిమల్ లవర్స్ ఇట్లా కవ్వుతో ఆడుకున్నారు. సాయంత్రం వచ్చి దీపం పెట్టేసి బయట కూడా దీపాలు పెట్టేశాను. మీకు ఇక్కడనైతే కొంచెం పిక్స్ పెట్టాను అన్నమాట. చూసారు కదా మా పూజ. Thank you for watching. Please like, share and subscribe to my channel.